నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే రాబోయే గణేష, అదే వినాయక చవితి వస్తుందిగా, గణేష ఉత్సవాల గురించి మాట్లాడుకుంటున్నాం అండి. గణేష ఉత్సవాలు అనేటప్పటికి చాలా ఉత్సాహంగా మా యువకులంతా చాలా ఆనందంగా గణేష్ ఉత్సవాలుగా గణేష్ తీర్మానం ఏదో ఉంటుంది కదా, ఆ తీర్మానం బెస్ట్ ఏమో. ఈ 9 రోజులు డీజే సౌండ్లతోటి మోగిపోతూ ఉంటాయి కదా, అలాగా తీన్మార్ ఆడుతూ ఉంటారన్నమాట గణేశుడి పేరు చెప్పి. అయితే ఇది ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఈ గణేష ఉత్సవాల్లో మనకున్న దోషాలు, కాలసర్ప దోషాలు కానీ, ఏదైనా గ్రహ దోషాలు కానీ, ఈ శనీశ్వరుడు బారి నుంచి తప్పించగలిగేది కూడా చాలా తెలివి బుద్ధిని ఉపయోగించి శనీశ్వరు ఇది నుంచి కూడా తప్పించుకున్నది వినాయకుడు అనమాట. అలాగా చాలా ఈజీగా మనల్ని కూడా ఆ దోషాల నుంచి కూడా తప్పించగలుగుతాడు ఈయన. ఆయన తప్పించగలిగే ఉపాయం ఏంటనేది ఈ గణేష్ ఉత్సవాలు మనం ఏం చేయాలో చెప్తాను. ఈ వినాయక చవితికి అది చేయండి. ఇప్పుడు మనం ఒక చోట నుంచి వినాయకుని ప్రసాదం తినడం వలన మనకి ఈ దోషాలన్నీ పోతాయి, మంచి ఘన విజయాలు వస్తాయి. అలానే ఏదో బాలాపూర్ వెళ్ళి అక్కడ లడ్డు కొనుక్కొని తినండి, ఇది చేయండి, అంత కష్టమైన అంత ఖరీదైన పనులు చెప్పను నేను. చాలా సింపుల్గా భక్తితో చేసేది ఒక చిన్న ఉపాయం చెప్తాను, చూడండి. అది ఇప్పుడు గణేష్ ఉత్సవాలు మనం చాలామంది బస్సుల్లో వెళ్తున్నా, ఆటోలో వెళ్తున్నా, ఎక్కడ వెళ్తున్నా సరే బండ్ల మీద వెళ్ళినా ఆపి ఆ చందాలు అడుగుతూ ఉంటారు. ఎక్కడైనా పెద్దోళ్ళు అడుగుతూ ఉంటారు, అవునా? అదే రోడ్ల మీద అయితే పెద్దోళ్ళు అడిగి తీసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. అది కాకుండా మనం ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లలు ఉంటారు. అంటే హై స్కూల్ స్టేజ్ కాకుండా ఇంకా ఎలిమెంటరీ స్కూల్ అంటే 10 సంవత్సరాల లోపు కుర్రోళ్ళు పిల్లలు అందరూ ఒక చోట చేరి ఏవో చిన్న ఆకులు కర్రలో పెట్టి చిన్న పందిరిలాగా వేసి దాంట్లో ఏదో ఒక రాయి వినాయకుడిలా పెట్టి వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. పెద్దోళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు కూడా మన హిందూ సంస్కృతి అలాగే వాళ్ళని ప్రోత్సహించాలి అలాంటప్పుడు. అలా వాళ్ళు కూడా అనా మేము అంకుల్ మేము గణేష్ దేవుడిని పెట్టుకుంటున్నాం, వినాయకుడిని, మాకు డబ్బులు ఇవ్వండి, చందా ఇవ్వండి అని వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు ఆ పిల్లలకి 10 రూపాయలు రూపాయి ఎంత మీ చేతిలో ఎంత ఉందో అంత, ఏదో మరీ ఎక్కువ కాకపోయినా 10 రూపాయల వరకు పర్లేదు వాళ్ళకి ఇచ్చి ప్రోత్సహించండి కొంచెం. అయితే ఇచ్చి వాళ్ళు ఎక్కడ పెడుతున్నారో ఏంటో కనుక్కోండి, అదొకటి. ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్ళి అన్నీ చేసి ఆ వినాయకుడిగా రాయినో మట్టినో ఏదో వాళ్ళు చేసి పెడతారు. అక్కడ పెట్టి అది పెట్టడమే కాకుండా ఏదో పూజలు కోసిన పువ్వులు ఆకులు వేసి పూజ చేస్తారు. చేసి ప్రసాదంగా కూడా చాక్లెట్లను లేకపోతే అటుకులు బెల్లం ఇవన్నీ కలిపినవి వాళ్ళకి తోచింది ఏదో తీసి అక్కడ పెడతా ఉంటారు. నువ్వు చందా ఇచ్చావు కాబట్టి వాళ్ళు ఎక్కడ పెట్టారో కనుక్కొని వెళ్ళి వాళ్ళ దగ్గర ప్రసాదం అడిగి తీసుకొని కొంచెం కళ్ళకద్దుకొని మనస్ఫూర్తిగా నోట్లో వేసుకో. వెంటనే నీకున్న దోషాలు, అవంతరాలు, అడ్డంకులు, నీకు ఎలాంటి విఘ్నాలైనా పోయి వెంటనే నీకు ఘన విజయం కలిగిద్ది.
బాలగణపతి అక్కడే ఉంటాడు. ఇప్పుడు మనం ఎంత చేసినా ఏం చేసినా చందాలు వసూలు చేసి పెద్దోళ్ళు కట్టేది అంత ఆర్టిఫిషియల్గా ఆ ఈదులో వాళ్ళకని ఈదులో వాళ్ళు బాగా చేయాలి, ఈ ఈదులో వాళ్ళు ఈ అక్కడ ఉన్న యూత్కి నాకు నచ్చిన ప్రోగ్రామ్ పెట్టించాలి, ఆడికి నచ్చిన ప్రోగ్రామ్, ఈ రకంగానే ఆలోచిస్తారు. కానీ అక్కడ దేవుడి గురించి ఎవరు ఆలోచించరు. అవును కదా, జరిగేది అదే కదా అసలు యాక్చువల్గా. అందుకు కాబట్టి పిల్లలు అక్కడ ఎంతో వాళ్ళ పసి ప్రేమతో పెట్టి పూజిస్తారు. అక్కడ ఉంటాడండి బాలగణేశుడు. మీరు అక్కడికి వెళ్ళి మీరు ఎంతో కొంత వాళ్ళకి ఇచ్చి చందాగా వాళ్ళు పెట్టే ప్రసాదం నోట్లో వేసుకోండి. బాలగణపతి మీకున్న అడ్డంకులన్నీ కాళ్ళతో అలా తన్నేస్తాడనమాట. తన్ని మీకేం అడ్డు లేకుండా మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఆయన ఉత్సవం వచ్చే వరకు అలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే గణేష్ ఉత్సవంలో అక్కడ పెట్టే ఖరీదైన లడ్డూలు కాదు, వీళ్ళు పెట్టే ప్రసాదం తినండి. అదే ఉత్తినీళ్ళు తినకుండా ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వండి వాళ్ళ కోసం. వాళ్ళు ఎక్కడన్నా వెళ్తున్నారు అలానే వెళ్ళి వాళ్ళ పందిరిలో వేసుకున్నట్టు అవి కాదు ఇలా పడిపోతాయని మీరు చెయ్యేసి అవి చేయకూడదు, వాళ్ళే చేయనివ్వాలని నేను. కాకపోతే ఒకటి చెప్పండి, వాళ్ళు ఎక్కడో గోడ పక్కన పంచన వేస్తూ ఉంటాయి, వర్షానికి గాలికి ఎగిరిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఏదైనా మంచి ప్లేస్ చూపించి అలాగే ఇలా ఇక్కడ చేసుకుంటారని ఒక సలహా ఇవ్వండి. అలా ఇచ్చి అలాగే ఎంతో 10 రూపాయలు ఎంతో తలో 10 ఇచ్చారంటే వాళ్ళకి ఎక్కువ వాళ్ళు చేసే పూజకి వాటికి చేసుకుంటారు. అక్కడ కూర్చొని ఏదో గణేష్ మంత్రాలు అవి చదువుకుని వాళ్ళ ఆట ఆడుకున్న దాంట్లోనే ఆయన కూడా కూర్చొని ఆడేస్తాడనమాట. అక్కడ వాళ్ళతో ఆడుకుంటాడు. అంతటి గణేశుడి అనుగ్రహం మనకు కలగాలంటే వాళ్ళకి ఎంతో కొంత చందా ఇచ్చి ఆ ప్రసాదం పెట్టే టయానికి వెళ్ళి, లేకపోతే మాకు ప్రసాదం ఇవ్వరా అని చెప్పి వాడికి డబ్బులు ఇవ్వండి. వాడు తెచ్చి మిమ్మల్ని ఎత్తుకుండా తెచ్చిస్తారు వాళ్ళు. ఎందుకంటే మనకలాంటి తెలివైన వాళ్ళు కాదు కదా వాళ్ళు. అందుకని మా అన్నయ్య డబ్బులు ఇచ్చారా, అది మన ప్రసాదం ఇమ్మన్నాడని చెప్పి వస్తారు, ప్రసాదం ఇస్తారు. అది తీసి కళ్ళకద్దుకొని భక్తిగా నోట్లో వేసుకో. ఆ క్షణంలో నీ మనసులో ఏమీ లేకుండా ప్రపూర్ణంగా అంతే, నీ జీవితం కరెక్ట్గా టర్న్ అయింది అక్కడి నుంచి. ఎందుకంటే ప్రతి దేనికైనా మూలం వినాయకుడే, ఏదైనా బిగినింగ్ అక్కడి నుంచే. నువ్వు అలా చేసినప్పుడు నీ జీవితం అక్కడి నుంచి స్టార్ట్, బ్రహ్మాండంగా స్టార్ట్ అయ్యిద్ది అనమాట. వెనక్కి తిరిగి చూడకుండా నీ బిజినెస్ కానీ నీ ఉద్యోగం కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా చతికిలు పడిపోయినా నీ రథం లేచి నడుస్తుంది, చైతన్య రథం. వినాయకుడిని తక్కువ అంచనా వేయకండి దేంట్లోనూ. బాలగణపతిని మనస్ఫూర్తిగా సేవించండి. ఉంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి.